నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి జనసేన పార్టీ మరియు బలిజ సంఘం అధ్యక్షుడు బండి సత్యనారాయణ బజాజ్ రవి వారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసగిరి మణికంఠ విచ్చేసి గుత్తి పట్టణం నందు రాజీవ్ గాంధీ శ్రీకృష్ణదేవరాయ విగ్రహం నందు నూతనంగా ఏర్పాటు చేసిన జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం జనసేన నడుమ భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఈరోజు అన్నయ్య తరపున ధన్యవాదాలు, ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇందుకు సహకరించిన గుత్తి మండల మరియు పట్టణ ప్రజలందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు.
అలాగే ఈరోజు ఉదయం మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేశాము సేవాభావంతో.
ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు చిన్న వెంకటేష్లు, టౌన్ అధ్యక్షుడు పాటిల్ సురేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, గోరంట్ల నాగయ్య, మండల జనరల్ సెక్రటరీ వీర మహిళ కందుల హేమలత, చిరంజీవి ఫ్యాన్స్ సీనియర్ అభిమాని అశ్వనాగప్ప, మిద్దె ఓబులేషు, మండల ప్రధాన కార్యదర్శి రామచంద్ర, మండల ప్రధాన కార్యదర్శి కాదర్వలి, ఆముదాల రమేష్, హసన్ బాషా కృష్ణమూర్తి, ధనుంజయ, రంగమురళి నాయక్, ఫిరోజ్ నాయక్, చెర్లోపల్లి హరికృష్ణ, రుద్రాక్షల రాజా, వెంకటేష్, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెండో ప్రోగ్రాంగా మన అన్నయ్య రవి అన్నోళ్ళు, బలిజ సంఘం అన్నోళ్ళు, సోదరులందరూ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ బాగా జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చేసిన మణికంఠ అన్న గారు కూడా గుంతకల్ నియోజకవర్గం నుంచి వచ్చేసారు. దీనికి మా ఎన్నో ఏళ్ళ కళ, ఎన్నో ఏళ్ల కృషి గుత్తి నియోజకవర్గంలో, గుత్తి మండలంలో ఈరోజు జనసేన జెండా ఎగరవేస్తున్నందుకు నాకు చెప్పలేనంత అనుభూతి, సంతోషం చాలా ఉంది. ఇది ముందు ముందు ఇంకా పార్టీ జన బలోపేతమయ్యి జనాల్లో రాబోయే కాలంలో మనం అన్నయ్యని సీఎం గా చూసి ఇంకా మెరుగైన సేవలు చేస్తుంది. ఈరోజు అన్నయ్య తరపున అతనికి ధన్యవాదాలు, ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు ఉదయం మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేశాము సేవాభావంతో. ఈరోజు రెండో ప్రోగ్రాంగా మన అన్నయ్య రవి అన్నోళ్ళు, బలిజ సంఘం అన్నోళ్ళు, సోదరులందరూ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ బాగా జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చేసిన మణికంఠ అన్న గారు కూడా గుంతకల్ నియోజకవర్గం నుంచి వచ్చేసారు. దీనికి మా ఎన్నో ఏళ్ళ కళ, ఎన్నో ఏళ్ల కృషి గుత్తి నియోజకవర్గంలో, గుత్తి మండలంలో ఈరోజు జనసేన జెండా ఎగరవేస్తున్నందుకు నాకు చెప్పలేనంత అనుభూతి, సంతోషం చాలా ఉంది. ఇది ముందు ముందు ఇంకా పార్టీ జన బలోపేతమయ్యి జనాల్లో రాబోయే కాలంలో మనం అన్నయ్యని సీఎం గా చూసి ఇంకా మెరుగైన సేవలు చేస్తూ ఇంకా పదవికి అన్న అనుభవించి పెద్ద స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే గుత్తి మండల.